మీడియా సమావేశానికి చేసినటువంటి మీడియా మిత్రులకు, అలాగే విద్యార్థి విభాగం నాయకులకు, విద్యార్థి విభాగం అధ్యక్షుల వారికి, అలాగే యువజన విభాగం నాయకులకు, యువజన విభాగం అధ్యక్షులకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఎన్డీఏ కూటమిగా ఏర్పడి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించామని విర్రవీగి తొంభై ఒక శాతం మెజారిటీతో ఉన్నామని విర్రవీగుతున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం జన హృదయంతో గెలిచామని వాళ్ళు అనుకుంటారు. కానీ జనాలను నిండా మోసం చేసి పీఠం ఎక్కాము, గద్దెనెక్కామని చెప్పి ఒక్కసారైనా ఒక క్షణమైనా ఆలోచించడము పాపాన పోలేదు. నిజంగా ఆ రోజు ఎన్నికల ముందు అలవిగాని హామీలు, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇవైతేనే చేయగలుగుతాను, ఇంతకు మించి చేయలేము, ప్రజలను మోసం చేయాలని చెప్పి చెప్తున్నా కూడా నలభై రెండేళ్ళ అనుభవం ఉన్న ఈ ముఖ్యమంత్రి, మాజీ ఈ ముఖ్యమంత్రి, అప్పటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దింపడమే ధ్యేయంగా, జగన్మోహన్ రెడ్డి గారిని దింపడమే ధ్యేయంగా, జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలను వేటిని నేను తీసేయను, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాలను అన్నింటినీ అలాగే పెడుతున్నాను అని చెప్పాడు. కాబట్టి ఆ రోజు జనాలు ఓటేశారు, ఈరోజు ఇన్ని స్థానాలు ఇచ్చారని చెప్పి మనమంతా అనుకోవాలి. అదే జరుగుతుంది కూడా. మరి ఆ రోజు ఇండియా శ్రీలంక అవుతుంది అదే అని చెప్పి చెప్పిన వాళ్ళు పథకాలు ఈరోజు ఎలా అమలు చేస్తామని చెప్పి ఆ రోజు దొంగ హామీలు ఇచ్చారు. సరే, ఈరోజు గద్దెనెక్కి పీఠం ఎక్కి ఈరోజు సంవత్సర కాలం గడుస్తున్నా మీరిచ్చిన హామీల్లో సూపర్ సిక్స్ అయితేనేమి, మిగతా హామీలు అయితేనేమి, ఏ హామీని కూడా నెరవేర్చక అందరికీ వెన్నుపోటు పొడిచారు. దానికి నిదర్శనంగానే మేము వెన్నుపోటు దినం చేస్తే ఈరోజు తల్లికి వందనాన్ని వేస్తున్నామని చెప్పి అనౌన్స్ చేశారు. అది కూడా పూర్తిగా చేశారా అంటే అది కూడా అవకతవకగానే. స్వయాన చంద్రబాబు నాయుడు గారి కుమారుడు, విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి ఆయననే మా దగ్గర డాటా లేదు అంటాడు. అయ్యా, జగన్మోహన్ రెడ్డి గారు ఒక డాటాను ఏర్పాటు చేశారు, ఇంతమంది తల్లులు ఉన్నారు, ఇంతమంది విద్యార్థులు ఉన్నారు అని చెప్పి డీబీటీ ద్వారా ఇప్పటి మాదిరి మధ్య దళారులకు వేరే వాళ్లకు ఇవ్వకుండా డీబీటీ ద్వారా, అంటే జగన్మోహన్ రెడ్డి గారు కూర్చున్న చోటనే బటన్ నొక్కితే డైరెక్ట్గా తల్లుల ఖాతాల్లోకి ఆ రోజు నిధులు వెళ్ళాయి. ఫీజు రింబర్స్మెంట్ కానీ, విద్యానిధి కానీ, ఏదైనా కానీ వెళ్ళినాయి. ఈరోజు ఆ డాటా నీ దగ్గర లేదా ప్రభుత్వం దగ్గర? అంటే ప్రభుత్వాన్నే నువ్వు వక్రీకరిస్తున్నావా? ఆ డాటా ప్రకారం తీసుకొని నువ్వు నువ్వన్నా నీ ప్రభుత్వం అన్నా నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అంటే ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేలు వేస్తాన్నావు కదా, ఇంటూ కొడితే వస్తుంది కదయ్యా. అంటే చదువుకున్న చదువు ఏంది ఇంతకు? చదువుకున్నావా లేక చదువుకొని విద్యాశాఖ మంత్రి అని చెప్పి విద్యార్థి విభాగం మేము ప్రశ్నిస్తున్నాము. అలాగే శాసనసభలో వైద్య శాఖ మంత్రి గారు అంటారు, ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి వైద్య కళాశాలలు ఏర్పాటుకు వాటి నిర్వా నిర్వహణకు మా ప్రభుత్వం చేత కాదు కాబట్టి మేమంతా ప్రైవేటీకరణకు వారిని మేము ఇచ్చేస్తామంటాడు. అయ్యా, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి జిల్లాకు విద్యా వైద్య విభాగము వైద్య విద్య వైద్య విద్య ఉండాలని చెప్పి ఆశించి మహోన్నత ఆశయంతో ఆయన విద్యా కళాశాలను తెస్తే దాన్ని తూట్లు పొడుస్తూ నువ్వు ఆ కళాశాలను మేము నిర్వహించలేము, వాటిని ప్రైవేటీకరణ చేస్తా అని చెప్తావా? సిగ్గుండాలయ్యా నీకు కూడా. అలాగే శాసనమండలిలో నారా లోకేష్ గారు అంటారు, రాబోయే మేకు అంటాడు ఆయన, రాబోయే మేకు ఏప్రిల్ మీద మేకు తల్లికి వందనం ఇస్తా అన్నాడు. మే అయిపోతుంది కదయా, ఇస్తున్నావా నువ్వు? నిన్న పోయి రాత్రి మీ నాన్న దగ్గర కూర్చొని డాటా లేదంటావా? డాటా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలను ఇస్తా అని చెప్పి నువ్వు గద్దెక్కిన నువ్వు దొంగ దొంగ ప్రభుత్వమా? మీకు ఇదే మా హెచ్చరిక. మీరిచ్చిన హామీలు మీరిచ్చిన హామీలు కానీ నెరవేర్చకపోతే రాబోయే రోజుల్లో మేము కూడా గట్టిగా మీకు సమాధానం చెప్తాం అని చెప్పి తెలియజేస్తున్నాము. రేపు శుక్రవారం జరిగేటువంటి కలెక్టర్ల వినతి పత్రంలో ర్యాలీ కూడా మేమేమి గుండాలము రౌడీలుగా చేయము. విద్యార్థి నాయకులము అంటే ప్రభుత్వంలో ప్రభుత్వ విద్యాలయాల ద్వారా ప్రభుత్వ విద్యాలయాల ద్వారా మేమంతా గ్రాడ్యుయేట్లుగా అయిన విద్యార్థున్నాము. ఈరోజు మాకు జరిగిన అన్యాయాన్ని ప్రశ్నించడానికి కలెక్టర్లకి వినతి పత్రం ఇస్తున్నాము. అయ్యా, దీన్నైనా మీరు పరిగణలోకి తీసుకొని త్వరితగతిన మా మా విద్యార్థులకు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారో గతంలో విద్యా దీవెన, వసతి దీవెన, గోరుముద్ద, యూనిఫామ్లు, పాఠ్య పుస్తకాలు వాటన్నింటినీ అమలు చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మరొకసారి ఆ పథకాలను మీరు మరిపిస్తే మరిపిస్తే మీరు ఏదైతే దొంగ హామీ ఇచ్చారో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలను మేము మర్చిపోము, వాటిని అమలు చేస్తామని ఇచ్చారో మీరు అందుకే మీరు గద్దెనెక్కారు. మీరు వాటిని మరిపిస్తే జనాలకు మీరు గద్దె దిగడానికి కూడా అంతే సమయం పడుతుందని చెప్పి ప్రశ్నిస్తూ మేము నిలదీస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అలాగే మీడియా మిత్రులకు thank you అండి.